నెల నెల మామూలు ఇస్తున్నాం. రంజాన్ కావడంతో ఈ నెల మామూలు ఇవ్వలేదు. ఎస్ఐ సార్ను కలవలేదు. అందుకే మా ఆటోలు పట్టుకున్నారు. తమ గురించి సమాచారం ఇచ్చిన వ్యక్తి గోడ దూకి పారిపోతుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? రేషన్ బియ్యం సరఫరా చేస్తున్న మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే మంచిర్యాల జిల్లాలో పోలీసులు ఆటోలు తరలిస్తున్న పీడీఎస్ బియ్యాన్ని పట్టుకున్నారు. ఈ కేసులో ఆటో డ్రైవర్ కొల్లిరి శ్రీనివాస్ అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ వ్యవహారంలో తాండూరుకు చెందిన ఎర్ర శ్రీనివాస్ అనే వ్యక్తి పోలీసులకు సమాచారం ఇచ్చాడని ఫజానా బేగం, అమీనా బేగం, టీనా బేగం అతడిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎర్ర శ్రీనివాస్ తప్పించుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళగా స్టేషన్ వెళ్లి అక్కడ కూడా పోలీసులతో గొడవకు దిగాడు. అతన్ని తమకు అప్పగించాలని మహిళలు పోలీసులపై ఒత్తిడి తెచ్చారు. దీంతో వారిపై కేసు నమోదు చేశారు. తాము ఈ నెల మామూలు ఇవ్వకపోవడంతోనే తమ ఆటోలు పట్టుకున్నారని ఇందులో ఒక మహిళ ఆవేదన వ్యక్తం చేయడం గమనార్హం.
అంతే, భయపడేది అవసరం లేదు.
మీరందరూ మా అందరికీ జైలు వేసినా మంచిదే.
అందరు కాల్తాం చూడు.
మా అందరికీ జైలు వేసినా మంచిదే.
లేకుంటే ఇక్కడ అందరు
మా అందరికీ జైలు చేసినా మంచిదే.
బొమ్మ కాడ చూసిండు బెల్లం బెల్ల ఒక బండి ఈడ పట్టించిండు, ఒక బండి వెబ్బెల్ల పట్టించిండు. ఆ సీనుగా
రెండు.
చేతులు తీయకుంటే
पूरा एविडेंस है हमारा।
ఒక బండి
రెండు బండ్లు.
हमारी अच्छा
అని బయటికి పంపిస్తారా లేకపోతే ఏంటి అంతే.
मालूम।
మామా ఆయన అద్దం వల్ల ఎంగిండు, ఆయన అద్దం వల్ల ఎంగిండు. సీన్ కాదు.
ఆయన అద్దం పగలగొట్టిండు.
అద్దం వల్ల కొట్టిండు. కొత్త బండి ఇది.
అసలు సార్, నేను ఒక మాట మాట్లాడతా. ఈ నెల 10 రోజులు లేట్ అయింది, మామూలు ఇయ్యలే, మా బండి పట్టింది అంతే.
ప్రతి నెల మామూలు
ఈ నెల మామూలు ఇయ్యలే, రికార్డింగ్ ఉన్నది. రికార్డింగ్ ఉన్నది. అంతే.
పోలీస్ స్టేషన్ లో పోయినా మేము రెబ్బెన పోలీస్ స్టేషన్ లేక ఎస్ఐ సార్కి దండం పెట్టా, కాలు మొక్కినా.
సార్, ఇస్తే ఏం కాదు. వీడియో తీసి చెప్తా నేను కూడా.
बाहर से बाहर जाता है।
मेरे घर को आके तुम मेरे को क्या
तुम्हारा
क्या हो रहा है तुम यहाँ परेशान कर रहे हो? जो भी है केस करते तुम क्या है
2 నిమిషాలు
इसको अंदर वो बोला तुम्हारे
अरे
तुम्हारे घर से लिए, तुम्हारे घर से लिए, तुम्हारे
तुम्हें कहीं को कर रहे ये बात करने का ये
तुम्हारे కూర్చో అమ్మా, కూర్చో.
ए अरे
ఏం దొంగ బియ్యం? 10 క్వింటాలు లేవు, 10 క్వింటాలు లేవు, 10 క్వింటాలు లేవు.
కూర్చో, కూర్చో.
అంతే, ఎస్ఐ
కూర్చో.
వాళ్ళంతా తానే వాళ్ళు మాట.
ఆయన లోపల
అరే మాకు తీయకురా, సీను గాంధీ తీపో, సీను గాంధీ తీపో, సీను గాంధీ చుట్టమా?
ఆడ కూర్చో అమ్మ, ఆడ కూర్చో. బయట ఆగమ్మా, నువ్వు అర్థమవుతుందా?
సీను గాంధీ చుట్టమా? ఆయనకి ఎందుకు దాంట్లో పట్టినావు?
5 నిమిషాలు ఆగు.
గారవాడి ఆట ఆడుతున్నావా?
5 నిమిషాలు ఆగు.
గారవాడి ఆట అయిపోయింది. ఎట్లా జాబ్ చేస్తారో చూస్తా.
తీసినా మేమంతా ఎక్కడ పెట్టేది అక్కడ పెడతాం మేము.
మీరు ఎక్కడికి కాదు, కమిషనర్ దగ్గర పోయి ఇప్పుకున్నా మాకేం భయం లేదు.
తీసుకున్న అన్ని రికార్డింగ్లు ఉన్నాయి మా దగ్గర.
దగ్గర పెట్టుకో, ఏం భయం కాదట.
పెట్టుకుంటాం.
ఏసీబీ దగ్గర పెట్టుకో, ఏం భయం కాదట.
ఆయన లోపల పెట్టుకొని మీరు మాట్లాడతారా? ఆయన లోపల పెట్టుకొని మీరు మాట్లాడతారా? గొల్ల సీని గారిని.
రికార్డింగ్ ఉన్నాయి.
చూపెట్టు.
అరే నువ్వు తింటావు బాబు, నువ్వు తింటావు. బరాబర్ మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా, బరాబర్ పానం కాదు.
బరాబర్ మాట్లాడుతుంది, బరాబర్ మాట్లాడుతుంది, బరాబర్. నిన్న ఆసిఫాబాద్ లో జరిగింది చూడు, నిన్న ఆసిఫాబాద్ లో జరిగింది చూడు.
తమాషా లేకుండా సార్, తమాషా లేకుండా బరాబర్ మాట్లాడతారు. 100 నిందలేసుడు బొచ్చడు. అత్తాయి, మాకు కూడా అత్తాయి, మాకు కూడా అత్తాయి సార్.
నిందలేసే ఇక్కడికి వచ్చినావు.
10 మందిని
తెలుస్తాయా? తెలియని సార్, ఏం తెలుస్తావు?
ఏం పీకి కట్ట కట్టుకోరు. అందుకే ఎట్లా సాగు చేస్తారు పోలీసు వాళ్ళు యాక్సిడెంట్. నువ్వు
బండి తీసుకొని వెళ్తున్నా, ఆటో తీసుకొని రెండు ఆటోలు తీసుకొని పోతున్నా. వెనక ముందు పట్టిండ్రు కానిస్టేబుల్ వచ్చి, ఎస్ఐ తాండూరు ఫోన్ చేసిండు.
తాండూరు.
సీను ఫోన్ చేయంగానే ఎస్ఐ కానిస్టేబుల్ పంపిండు. పంపి మా బండి మామూలు ఇచ్చేస్తున్నాం మేము, నెల నెల మామూలు ఇస్తాం. ఈ నెల సంతు సార్కి ఇస్తాం, ఎస్ఐ సార్ తీసుకుంటాడు.
ఎవరికి ఇస్తారు?
ఎస్ఐ సార్ వచ్చి కలువమన్నాడు కానీ కలవలే మేము. ఈ నెల పండుగ ఉన్న సార్ తర్వాత వస్తామన్నాం, రాలేదు. మరి సిఐ సార్ ఇంకా వచ్చిండేమన్నా న్యాయం చేస్తాడేమో అంటే ఆ సీను గానికి ఏమో లోపల కూర్చుండట్టిండ్రు, మాకేమో దెంగయిండ్రు ఇక్కడికి వెళ్ళి అన్నారు. ఆడు గోడ దునికి పోంగా మరి వీళ్ళు ఏం చేస్తాండ్రు ఇట్లా న్యాయం.